మోదీ వల్ల తెలంగాణకు ఏం ఉపయోగం లేదని సీఎం revanth reddy అన్నారు. హైదరాబాద్కు మెట్రో రైలు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు సీఎం. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ కు మద్దతుగా అంబర్‌పేటలో రోడ్ షో నిర్వహించారు revanth reddy. గత కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్కు ఓఆర్ఆర్, ఫార్మా పరిశ్రమలు వచ్చాయన్నారు. గతంలోనే హైదరాబాద్కు కృష్ణా, గోదావరి జలాలు తీసుకొచ్చామని చెప్పారు. ఇకపై అంబర్‌పేటలోని బతుకమ్మ కుంటలోనే బతుకమ్మ నిర్వహిస్తామని తెలిపారు సీఎం. మరోసారి కిషన్ రెడ్డి ఎంపీ అయితే ఉపయోగం లేదని, దానం నాగేందర్ను లక్ష మెజారిటీతో గెలిపిస్తే కేంద్ర మంత్రిని చేసే బాధ్యత తాను తీసుకుంటానని చెప్పుకొచ్చారు. మోదీ గ్యారంటీకి వారంటీ అయిపోయిందని, రాహుల్ గాంధీ ప్రధాని కాబోతున్నారని జోస్యం చెప్పారు revanth reddy.
సరే, ఒక రకంగా బీజేపీ వాళ్ళ కథ అట్లుంటే నిన్న మొన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తున్నాడు మోడీ గ్యారంటీ అని. మోడీ గ్యారంటీకి వారంటీ అయిపోయిందిరా నాయన, ఇక వారంటీ లేదు, వారంటీ ఖతం అయిపోయింది మోడీ గ్యారంటీకి. ఎందుకంటే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఇవాళ ప్రపంచంలోనే అత్యధికంగా నిరుద్యోగ సమస్య ఉన్నది భారతదేశంలోనే. ఇదే కాదు, ప్రపంచంలో నూట ఇరవై ఐదు దేశాలు ఉంటే అత్యధికంగా ఆకలి ఉన్న దేశాలు లెక్క పెడితే నూట పదకొండో దేశంగా భారతదేశం ఆకలి కేకలతోని ఆత్మహత్యలతోని ఉన్నదని ప్రపంచంలోనే భారతదేశానికి చెడ్డ పేరు వచ్చింది. ఇవాళ మీరు సరే ఒక రకంగా బీజేపీ వాళ్ళ కథ అట్లుంటే నిన్న మొన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తున్నాడు మోడీ గ్యారంటీ అని.